ఒక తండ్రి మనస్సులో నిత్యం ఉండే భయం, తాత మాటల్లో చెప్పలేని ఆవేదన. రామకుప్పం మండలం గడ్డూరు గ్రామానికి చెందిన చిన్నారి శ్రవంతి బీటా థలసీమియా మేజర్ అనే వ్యాధితో ప్రతిరోజూ బాధపడుతోంది. రక్తమార్పిడి లేకుంటే జీవితం ముందుకు సాగదు. వైద్య చికిత్సల ఖర్చు ఆ కుటుంబానికి భరించలేని భారంగా మారింది. చికిత్సలు ఆగితే జీవితమే భారంగా మారే పరిస్థితి. అలాంటి సమయంలో కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ద్వారా స్రవంతి పరిస్థితిని తెలుసుకున్న Margadarsi Megha Engineering and Infrastructures Limited మానవత్వంతో ముందుకొచ్చి ఆ చిన్నారి చికిత్సకు అవసరమైన సహాయాన్ని అందించింది.
నా పేరు ఎం సుబ్బయ్య, గడ్డూరు. మా మనమరాలి స్రవంతిని కాపాడతారని మేము వేడుకుంటా ఉన్నాము. పీ ఫోర్ సార్లు ద్వారా మాకు సహాయం అందజేసేదానికి మా దగ్గరికి, ఇంటి దగ్గర కూడా వచ్చి పీ ఫోర్ మెగా కంపెనీ వారికి ధన్యవాదాలు.
ఏ స్రవంతి అనే అమ్మాయికి హెల్త్ తలసీమియా అనే ఒక వ్యాధి ఉంది. దానికోసము వాళ్ళు పుట్టిన ఎనిమిది నెలల నుంచి బాధపడుతుంది అమ్మాయి. ఇప్పుడు ఆ అమ్మాయికి పదో సంవత్సరం. కడాపీడి ద్వారా రిక్వెస్ట్ ఇచ్చి మెగా ఇంజనీరింగ్కి రెండు లక్షలు సహాయం చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేశారు. మన మెగా కంపెనీ కృష్ణారెడ్డి గారు రెండు లక్షలు కంటే ఇంకా ఎక్కువ చేస్తే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో వాళ్ళకు పది లక్షలుగా సహాయం చేయడానికి ముందుకు రావడం జరిగింది. ఆ అమ్మాయి ఇప్పటివరకు ఖర్చులకు కానీ మిగతా పెట్టే ఖర్చుల కోసము ఆ డబ్బులను ఉపయోగించుకొని ఆమె ఆరోగ్యం బాగు చేసుకోవాలనేసి మా కంపెనీ యొక్క ఉద్దేశము. ఒక కుటుంబానికి ఇలా ఆర్థికంగా సహాయం చేసినందుకు మా మెగా కంపెనీ చాలా గర్వపడుతుంది, ఆనందంగా కూడా ఫీల్ అవుతుంది.
సీఎం సార్ గారికి, మెగా కంపెనీ వారికి నాకు హెల్ప్ చేసినందుకు thanks.
ఆ చేయూతతో స్రవంతి చికిత్సకు, తన భవిష్యత్తుకు ఆశ కలిగింది. ఇది కేవలం సహాయం మాత్రమే కాదు, ఒక చిన్నారి జీవితాన్ని, కుటుంబాన్ని ఆశతో నిలిపిన కథ. ఇలాంటి మార్గదర్శులే స్వర్ణాంధ్ర నిర్మాణానికి బలమైన మూలస్తంభాలు. మీరు కూడా పీ ఫోర్ కార్యక్రమంలో భాగస్వాములై బంగారు కుటుంబాలకు అండగా నిలవండి.